హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరగబోతున్న ఉప ఎన్నికలు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన ఈ స్థానానికి నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుంది. ఫలితాలు నవంబర్ పద్నాలుగున వెలువడతాయి. ఈ ఎన్నికలు కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి పెద్ద పరీక్షగా, బీఆర్ఎస్కు తమ బలాన్ని నిరూపించుకునే అవకాశంగా మారాయి. ఇక జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఇంకా బీఆర్ఎస్కు గెలుపు అవకాశాలను ఇచ్చే బలాలేంటి, ఆయా పార్టీలకు ఎదురయ్యే సవాళ్ళేంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గం హైదరాబాద్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన సీట్లలో ఒకటి. ఇక్కడ నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నట్లు తేల్చారు. అందులో రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది పురుషులు, ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళలు, ఇరవై ఐదు మంది ఇతరులు ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల మేరకు electoral registration officer D C G Rajinikanth Reddy శుక్రవారం తుది ఓటర్ల జాబితాను విడుదల చేశారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ ఎనభై వేల నూట ముప్పై తొమ్మిది ఓట్లతో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం షేర్లతో గెలిచారు. బీజేపీ ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, కాంగ్రెస్ ఇరవై పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు సాధించాయి. ఈసారి యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉండటం ఈ ఎన్నికలను రసవత్తరంగా మార్చింది. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, బీజేపీ నుంచి లంకాల ప్రదీప్ రెడ్డి ప్రధాన పోటీదారులు. ఇప్పుడు కాంగ్రెస్ ఇంకా బీఆర్ఎస్ బలాలను ఒక్కొక్కటిగా చూద్దాం. మొదట కాంగ్రెస్ విషయానికి వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉండటం ఆ పార్టీకి అతిపెద్ద బలం. రాష్ట్ర యంత్రాంగం సంక్షేమ పథకాలను ఉపయోగించే అవకాశం వారికి ఉంది. ఉచిత బస్సుల పథకం, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, పెన్షన్లు వంటి గ్యారంటీలు మహిళలు, యువత, రైతులను ఆకర్షిస్తూ ఉన్నాయి. జూబ్లీహిల్స్లో పట్టణ మధ్యతరగతి ఓటర్లు, యువత ఈ పథకాలపై ఆసక్తి చూపుతూ ఉన్నాయి. రెండవది, కాంగ్రెస్కు బలమైన నాయకత్వం ఉంది. మంత్రి Ponnam Prabhakar, Vivek Venkataswamy, T P C C vice president Jhansi Rajender Reddy వంటి సీనియర్ నాయకులు ఇంటింట ప్రచారంలో చురుగ్గా ఉన్నారు. యూసఫ్గూడ, శ్రీనగర్ కాలనీలలో వారి ప్రచారం ఊపందుకుంది. గెలుపు మాదే అని టీపీసీసీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మూడవది, ఏఐఎంఐఎం మద్దతు. హైదరాబాద్లో ఏఐఎంఐఎం సాంప్రదాయకంగా కాంగ్రెస్తో కలిసి పనిచేస్తూ ఉంది. జూబ్లీహిల్స్లో పదిహేను నుంచి ఇరవై శాతం మైనారిటీ ఓటర్లు ఉన్నారు.
వీరు కాంగ్రెస్కు మొగ్గు చూపే అవకాశం ఉంది. నాలుగవది సర్వేలు. జన్లోక్ పోల్ సర్వే ప్రకారం కాంగ్రెస్కు నలభై ఒకటి నుంచి నలభై ఎనిమిది శాతం ఓటర్ల షేర్ ఉంటుందని అంచనా. ఇది వారి బలమైన స్థితిని సూచిస్తూ ఉంది. అంతేకాదు, జూబ్లీహిల్స్లోని IT ఉద్యోగాలు, మధ్యతరగతి ఓటర్లు కాంగ్రెస్ హామీలైన మౌలిక సదుపాయాలు, ఉద్యోగ అవకాశాలపై ఆకర్షితులవుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్కు ఎదురయ్యే సవాళ్ల విషయానికి వస్తే కాంగ్రెస్కు సవాళ్లు లేకపోలేదు. బీఆర్ఎస్ నుంచి వస్తున్న బాకీల డెమాలిషన్లు, ఆరోపణలు ప్రచారంలో అడ్డంకిగా మారాయి. త్రిబుల్ ఆర్ భూసేకరణ, భవనాల కూల్చివేతలపై స్థానిక ఓటర్లో అసంతృప్తి ఉంది. అభ్యర్థి నవీన్ యాదవ్ ఎంపికపై కొంతమంది స్థానిక నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, యాభై ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులు, ముఖ్యంగా త్రిబుల్ ఆర్ బాధితులు, నిరుద్యోగ సంఘాల నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. వీరు కాంగ్రెస్ ఓట్లను చీల్చే అవకాశం ఉంది. ఇంకా బీఆర్ఎస్ బలాలు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్కు అతిపెద్ద బలం సానుభూతి ఓట్లు. మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ఆయన భార్య మాగంటి సునీతను అభ్యర్థిగా నిలబెట్టడం ఓటర్లో సానుభూతిని రేకెత్తిస్తూ ఉంది. కేసీఆర్, కేటీఆర్ ఈ అంశాల్ని ప్రచారంలో బలంగా ఉపయోగిస్తున్నారు. గోపీనాథ్ కలలను సునీత సాకారం చేస్తుందని కేసీఆర్ ప్రచారంలో చెప్తూ ఉన్నారు. రెండవది స్థానిక బలం. రెండు వేల ఇరవై మూడులో గోపీనాథ్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్లతో గెలిచారు. ఇది బీఆర్ఎస్కు ఈ నియోజకవర్గంలో బలమైన పట్టును చూపిస్తూ ఉంది. స్థానిక క్యాడర్, గ్రామీణ పట్టణ ఓటర్ల మధ్య బీఆర్ఎస్కు మంచి నెట్వర్క్ ఉంది. మూడవది కేసీఆర్ నాయకత్వం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల వ్యూహాత్మక ప్రచారం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ మోసాలకు బుద్ధి చెప్పాలి అంటూ కేటీఆర్ ఓటర్లను కోరుతూ ఉన్నారు. చాణక్య సర్వే ప్రకారం బీఆర్ఎస్కు ఆరు పర్సెంట్ ఆధిక్యత ఉందని అంచనా. ఇది వారి బలాన్ని సూచిస్తూ ఉంది. నాలుగవది బీఆర్ఎస్ గత పాలనలో హైదరాబాద్లో చేపట్టిన IT అభివృద్ధి, ఫ్లైఓవర్లు, మెట్రో వంటి మౌలిక సదుపాయాలను ప్రచారంలో హైలైట్ చేస్తుంది. ఇక త్రిబుల్ ఆర్ భూసేకరణ, నిరుద్యోగం వంటి స్థానిక సమస్యలపై కాంగ్రెస్ను టార్గెట్ చేస్తూ ఉంది. మరి బీఆర్ఎస్ సవాళ్ళేంటి అనే దాని గురించి మాట్లాడుకుంటే బీఆర్ఎస్ కూడా సవాళ్లున్నాయి. అధికారం లేకపోవడం వారికి పెద్ద లోటు. ప్రభుత్వ యంత్రాంగం, సంక్షేమ పథకాలను ఉపయోగించే అవకాశం లేదు. ఓట్ల చోరీ ఆరోపణలు, ఒకే అడ్రస్కు నలభై మూడు ఓట్లు వంటివి బీఆర్ఎస్ ఇమేజ్పై ప్రభావం చూపుతూ ఉన్నాయి. ఏఐఎంఐఎం మద్దతు కాంగ్రెస్ వైపు మొగ్గడంతో మైనార్టీ ఓట్లు కోల్పోయే ప్రమాదం ఉంది. స్వతంత్ర అభ్యర్థులు, ముఖ్యంగా బీఆర్ఎస్ బాధితులు బీఆర్ఎస్ ఓట్లను చీల్చవచ్చు. ఇటు బీజేపీ విషయానికి వస్తే అన్ని పార్టీల్లాగే గెలుపు కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. బీజేపీ అభ్యర్థి నామినేషన్ కోసం చేసిన హడావిడి స్థానిక బీజేపీ కార్యకర్తలకు కొత్త ఉత్సాహం తీసుకొచ్చింది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రత్యేక దృష్టి పెట్టడం, అంతకు మించి ప్రధాని మోదీ అభిమానం కలిసి ఈ పార్టీకి జూబ్లీహిల్స్ సీట్ని కట్టబెడతాయని గట్టిగా నమ్ముతున్నారు. మొత్తంగా చూసుకుంటే మూడు పార్టీలు గెలుపు కోసం తీవ్రంగా కష్టపడుతున్నారు. మరి గెలుపు ఎవరిదనేది జూబ్లీహిల్స్ ఓటర్లు ఎలా నిర్ణయిస్తారో చూడాలి.